ఎంతైనానండి మన దొడ్లో పండించుకున్నాయి టమాటాలు చూశారు కదా, పచ్చిమిర్చి అలాగే చుక్కకూరతో సహా ఇక్కడే పండించుకొని ఇక్కడే కోసుకొని ఇలా వంట చేసుకుని తింటుంటే అసలు ఆ మజా ఆ రుచే వేరండి. ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా. హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను పచ్చి టమాటాతో చుక్కకూర రోటి పచ్చడి చేస్తున్నానండి. మన తోటలోనే కాసిన టమాటాలు పచ్చిమిరపకాయలు అక్కడే కోసుకొని శుభ్రంగా కడుక్కొని సింపుల్గా మీకు ఇంట్లో ఉన్న సరుకులతోనే ఎలా చేయాలో చేసుకుని చూపిస్తాను. మంచి టేస్టీ ఐటమ్ అనమాట ఇది. తప్పకుండా అందరు చేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, టమాటాలు కోసుకొని పచ్చిమిర్చి కోసుకొని స్టార్ట్ చేసేద్దాం. ఓకే, చుక్కకూర కూడా ఇక్కడే ఉందండి. ఫ్రెష్ చుక్కకూర కోసేసుకుందాం పదండి. మన రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలను ఇక్కడ ఉన్నాయండి. ఇవన్నీ కనుక ఇలా దగ్గర పెట్టుకుంటే ఫటాఫట 5 నిమిషాలు చేసేయచ్చు పచ్చడి. 4 కట్టల చుక్కకూర తీసుకున్నానండి, 25 పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లిపాయ గడ్డ ఒలిసి ఇలా పొట్టు తీసి పెట్టుకోవాలి, 3 ఎండుమిరపకాయలు, 3 చెంచాల తెల్ల నువ్వుల పొడి, 1 చెంచా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం ఇంగువ కూడా వేసుకుందాము, ఒక అర చెంచా పసుపు అన్నమాట, ఒక అర చెంచా మెంతులు, అలాగే ఒక 8 పచ్చి టమాటాలు, తగినంత కరివేపాకు. ఇవండి మన టమాటా చుక్కకూర రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు. ఇవన్నీ కోసుకుని వంట మొదలు పెట్టేద్దాం. ఓకే, చాలామంది చుక్కకూర కాళ్ళు తీసేస్తారు, కానీ పులుపంతా ఈ చుక్కకూర కాళ్ళలోనే ఉంటుంది. ఒట్టి ఆకేస్తే అది టేస్ట్ మారిపోద్ది. కాడలతో ఇలా కోసుకుంటేనే చుక్కకూర రోటి పచ్చడి సూపర్గా ఉంటుంది అన్నమాట.
2 చెంచాలు ఆయిల్ వేసుకుందామండి. మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు. ఈ టమాటాలు బాగా మెత్తబడే వరకు వేయించుకోవాలండి. టమాటాలు బాగా మెత్తబడినాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఈ పచ్చి టమాటాల పులుపు, ఈ పచ్చిమిరపకాయల కారం, ఈ రెండు మేళవంపుతో మంచి టేస్ట్ వస్తుందండి. ఇదంతా బాగా వేగిందండి. ఇప్పుడు ఇంగువ, ఉప్పు, పసుపు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత నువ్వుల పొడి, వెంటనే చుక్కకూర కూడా వేసేసుకుని బాగా కలుపుకుందాం. ఓకే, ఈ చుక్కకూర మాత్రం మొత్తం మెత్తబడాలండి. ఇది ఊరినే మెత్తబడిపోద్ది. ఈ మెత్తబడిన తర్వాత ఇందులో నీరు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఆ నీరులోనే మిగతావన్నీ మగ్గిపోతాయి. అప్పుడు మనం దీన్ని తీసుకుని రోట్లో వేసి రుబ్బుకుందాం. ఓకే, నాకైతే ఉప్పు సరిపోయిందండి. మీకు గనక ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. బాగా మెత్తబడిపోయిందండి ఇది. ఇక దీన్ని దింపేసుకుని రోట్లో వేసి రుబ్బుకోవటమే తరువాయి. ఓకే, అంతా మెత్తబడిపోయింది. దీన్ని రుబ్బడానికి ఏముంది బాబాయ్ మీరు అనుకుంటారండి. కాకపోతే ఈ టమాటా ముక్కలు, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ ఎండుమిరపకాయ, ఈ వెల్లుల్లిపాయ ఇవన్నీ దీంతో కలుపుకొని రుబ్బురాయి కింద నలిగితేనే అసలైన రుచి వస్తుందండి. ఈ చుక్కకూర అనేది పులుపు ఉంటుందండి. అందులో మనం పచ్చి టమాటా వేసాము, అది పులుపే. కారం ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు ఒక 5-6 కాయలు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే అది లెవెల్ అయిపోయి మంచి టేస్ట్ వస్తుంది. ఓకే, నిజమైనా కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే ఒకటేలే. పదే పదే ఎవరినో పరాకుగా పిలిచేను, పదే పదే ఎవరినో పరాకుగా పిలిచేను, నా నీడే నా తోడై జగమంతా తిరిగేను. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే ఒకటేలే. మన పచ్చి టమాటా చుక్కకూర రోటి పచ్చడి అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుని తాలింపు పెట్టుకుందాం. ఓకే, కాస్తంత నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటే సరిపోతుందండి. మన పోపు రెడీ. అబ్బా, కమ్మగా ఉందండి, చాలా టేస్ట్ ఉంది. ఎంతైనానండి మన దొడ్లో పండించుకున్నాయి టమాటాలు చూశారు కదా, పచ్చిమిర్చి, అలాగే చుక్కకూరతో సహా ఇక్కడే పండించుకొని ఇక్కడే కోసుకొని ఇలా వంట చేసుకొని తింటుంటే అసలు ఆ మజా ఆ రుచే వేరండి. ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా? అబ్బా, పచ్చి టమాటా పులుపు, పచ్చిమిరపకాయల కారం, ఎండుమిరపకాయల కారం, చుక్కకూర పులుపు, వీటన్నిటి సమ్మేళనంతో ఈరోజు మనం ఈ రోటి పచ్చడి చేసామండి. ఎంత కమ్మగా ఉందో తెలుసా, అసలు చాలా టేస్ట్గా ఉందన్నమాట. అబాబాబాబాబాబా, స్వర్గమేనండి. నమ్మరా? నమ్మకపోతే ఇదే రకంగా మీరు ట్రై చేసుకున్న తర్వాత అప్పుడు కామెంట్ పెట్టండి, బాబా చెప్పింది నిజమా అబద్ధమా అని. ఓకే, ఇంత బాగుందండి, ఈ టేస్ట్ని మాటల్లో చెప్పలేం. అందుకని ఇవి చాలా ఆరోగ్యవంతం అండి. ఆకుకూరలతో పచ్చళ్ళు చేసుకోవడం అంటే చాలా ఆరోగ్యవంతమైన ఫుడ్ అన్నమాట. ఇలా చేసుకుని మీరు కూడా చక్కగా ట్రై చేసి తిని చూడండి. ఆస్వాదిస్తూ తినాలండి. బాబాయ్ మర్చిపోడు అనుకోవద్దు, నేనేం మర్చిపోను. ఇలా తింటే అసలు ఆ టేస్టు వర్ణనాతీతం, చెప్తే తెలియదు. మీరు చేసుకుని వండుకుని తింటే అప్పుడు బాబాయ్ చెప్పింది కరెక్టా కాదని తెలుస్తుంది. పెరుక్కొచ్చానండి. చట్నీ మాత్రం సూపర్గా ఉందండి. ఇది ఇట్లా పెరుగు ముద్దలో పెట్టుకుని తింటుంటే ఉంటుందండి. కిక్ అనేది ఇప్పుడు తెలిసిందండి అసలు. ఇలా తినాలి. ఏదైనా సరే రోటి పచ్చళ్ళు ఇలా పెరుగన్నంలో ముద్దలో పెట్టుకుని దాన్ని కనపడకుండా మూసేసి లటుక్కుని కనపడకుండా నోట్లో పంపించేయాలి. సూపర్గా ఉంటుంది. చూశారు కదండి ఎలా చేశాను. మీరు కూడా తప్పనిసరిగా రుచిగల వంటలు ఇలా చేసుకుని తినండి, రుచిని ఆస్వాదించండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.